మూడవ స్థలము, యేసు ప్రభువు మొదటిసారి శిలువ కింద బోర్లపడుట. యేసుక్రీస్తువా, మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఆ సైడ్ పోయి వీడియో మొత్తం జనాలు వస్తారు వీడియో.
కల్వరిగిరి కన్నీళ్ళతో కరిగిపోయెను. పాప జగతి పునాదులే కదలిపోయెను. కల్వరిగిరి కన్నీళ్ళతో కరిగిపోయెను. పాప జగతి పునాదులే కదలిపోయెను. లోకమంత చీకటితో ఆవరించెను. లోకమంత చీకటితో ఆవరించెను. శ్రీయేసు తలవాల్చి కన్ను మూసెను, కన్ను మూసెను. సిలువపై వేలాడు శ్రీయేసుడు నరులపై విలపించు నజరేయుడు.
మూడవ స్థలము యేసు ప్రభువు మొదటిసారి సిలువ కింద బోర్లపడుట. యేసుక్రీస్తువా మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. యేసు ప్రభు రాతి స్తంభమున పొందిన దెబ్బల వలన వారి దేహమంతయు గాయపరపబడి ఉండెను. వారి దేహములో నుండి రక్తము ఎక్కువగా కారిపోయినందున నడచుటకు శక్తి లేనంత బలహీనత ఏర్పడెను. అయినను వారి భుజములపై భారమైన శిలువ మ్రానును మోపబడెను. ఆ స్థితిలో ఆ భారమునకు తాళలేక వారు క్రింద పడిపోవుటను గురించి ధ్యానించుదముగాక. నా రక్షకుడవైన యేసువా, మిమ్ము ఇంత బాధ పెట్టినది సిలువ భారము కాదు, నా పాపముల భారమే. ఈ మొదటిసారి పడుట యొక్క ఫలమును చూచి నేను పాపములో పడకుండా నన్ను కాపాడండి. ఎల్లప్పుడూ నేను మిమ్ము ప్రేమించ అనుగ్రహములు పాలించండి. ఆమేన్. పరలోకమందున్న
మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక.
మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు
కాక.
మా నానాటికి కావలసిన ఆహారము మాకు నేడు మా యెడల అప్పులు మన్నించినట్లు మా అప్పులను మమ్ము శోధనయందు ప్రవేశింపక మా కీడును దేవరప్రసాదము చేత నిండిన ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడినవారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడైనా మా మరణ సమయమందున ప్రార్థించండి. పితా, పుత్ర, పవిత్రాత్మ.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి.